ఆమదాలవలస ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు పైల రవికుమార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో N C C officer P Mohan Rao విద్యార్థులతోని మానసిక ఆరోగ్యానికి సంబంధించిన ప్రతిజ్ఞ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు పైల రవికుమార్ చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యాయులు గంటి గిరి గిరిధర్ పాల్గొన్నారు.
అందరూ కూడా ఈ ప్రతిజ్ఞ నా వెనుక మీరు ఆలపించాలి. నేను నా తోటి విద్యార్థుల పట్ల మానసిక ఆరోగ్యం మరియు శ్రేయస్సు పట్ల నా అంకిత భావాన్ని వ్యక్తం చేస్తూ మన శరీరాన్ని ఎలా కాపాడుకుంటామో అలాగే నా మనసును కూడా సంరక్షించుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నాకు దుఃఖం, ఆందోళన లేదా ఒత్తిడి అనిపించినప్పుడు ధైర్యంగా మాట్లాడి అవసరమైతే సహాయం కోరుతాను. నా స్నేహితులు పడుతున్న ఇబ్బందులను గమనించి అవగాహన కల్పించి సహాయం చేయడానికి దయతో కూడిన వాతావరణాన్ని సృష్టించడానికి కట్టుబడి ఉంటాను. ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితానికి చదువు, విశ్రాంతి, ఆట వీటి మధ్య సమతుల్యతను పాటించడానికి ప్రయత్నిస్తాను. నేను చేసే ప్రతి పనిలో ఆత్మవిశ్వాసం, దయ, సానుభూతి కలిగి ఉంటాను. ప్రతి మనసు విలువైనదని విశ్వసిస్తూ సానుకూల మరియు శ్రద్ధ గల పాఠశాల వాతావరణాన్ని నిర్మించడంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇక్కడ మాట్లాడుకున్నవి మనం వ్యక్తిగత జీవితంలో వాటిని అమలు పరుస్తూ ఉండాలి. అలా అమలు పరచకపోతే ఈ వారోత్సవాలకి అసలు అమ్మాయిలు, అమ్మాయి సిక్స్త్ క్లాస్ మాట్లాడుతున్నది ఇక్కడ, మీరు దృష్టి పెట్టవలసింది కూడా ఇక్కడే, మీకోసం చెప్తున్నాం. అబ్బాయి.
నిన్న మీకు తెలియజేశారు మాషారు గిరిధర్ గారు, మీ సైన్స్ టీచర్. శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి శారీరకంగా ఆరోగ్యంగా ఉండడానికి మనం ఆటలు ఆడుతున్నాం, పనులు చేస్తున్నాం. కానీ పనుల్లో ఒక క్రమశిక్షణాయుతంగా, ఒక డిసిప్లిన్గా పనులు జరగాలి. మన వ్యక్తిత్వం బాగుపడాలంటే మాత్రం మానసికంగా మన ఆరోగ్యంగా ఉండాలి. మానసిక దౌర్ కలిగిన వారు ఈ ప్రపంచానికి చేటు కాదు, కానీ మానసిక దుర్బలులు మాత్రం ఈ ప్రపంచానికి చేటు. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ సందర్భంగా మనకి గవర్నమెంట్ వారు ఒక
గత ఆరు మాసాలుగా మెడికల్ లీవ్లో ఉన్నారు. బెడ్ రిడెన్ అయిపోయారు కూడా. అతను పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో పుట్టారు, యాభై ఒక్క సంవత్సరమే. సో అందువల్ల చాలా విచారించదగ్గ విషయం ఇది. యాభై ఒక్క సంవత్సరాలకే అతనికి మనకి లేరు అనేటటువంటి విషయం అనేది చాలా వరకు జీర్ణించుకోలేనిది. సో అతని పవిత్రమైనటువంటి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మిత్రులందరూ కూడా ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.